ఏకచక్ర నగరంలో పాండవులు ఎక్కడ దాక్కున్నారు? ఆప్షన్ ఏ బ్రాహ్మణుడి ఇంట్లో, ఆప్షన్ బి రాజభవనంలో, ఆప్షన్ సి వనంలో, ఆప్షన్ డి గుహలో. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బ్రాహ్మణుడి ఇంట్లో. ద్రౌపది స్వయంవరం ఎక్కడ జరిగింది? Option A Hastinapuram, option B Kampiliyam, option C Indraprasthanam, option D Dwaraka. Correct answer option B Kampiliyam. Draupadi స్వయంవరంలో విజేత ఎవరు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి శాల్యుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అర్జునుడు. కురుక్షేత్ర యుద్ధంలో శాల్యుడు ఎవరికి సారథిగా ఉన్నాడు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి అశ్వత్థామ, ఆప్షన్ సి ద్రోణుడు, ఆప్షన్ డి కర్ణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి కర్ణుడు. ద్రోణుడు ఎవరి వద్ద ఆయుధ విద్యను నేర్చుకున్నాడు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి పరశురాముడు, ఆప్షన్ సి సూర్యుడు, ఆప్షన్ డి వేదవ్యాసుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పరశురాముడు. కురుక్షేత్ర యుద్ధంలో మొదట చనిపోయిన పాండవ సైన్యాధికారి ఎవరు? ఆప్షన్ ఏ ఘటోత్కచుడు, ఆప్షన్ బి ఉత్తరుడు, ఆప్షన్ సి ద్రుపదుడు, ఆప్షన్ డి శిఖండి.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ద్రుపదుడు. కర్ణుడు ఎవరి వరం ద్వారా జన్మించాడు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి సూర్యుడు, ఆప్షన్ సి యముడు, ఆప్షన్ డి వాయుదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సూర్యుడు. పాండవులు కౌరవులకు శిక్షణ ఇచ్చిన గురువు ఎవరు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి విదురుడు, ఆప్షన్ సి శకుని, ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. శాంతనుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు? Option A Kunti, option B Ganga, option C Gandhari, option D Draupadi. Correct answer option B Ganga. కురువంశానికి పేరు పెట్టిన రాజు ఎవరు? ఆప్షన్ ఏ యయాతి, ఆప్షన్ బి భీష్ముడు, ఆప్షన్ సి జనమేజయుడు, ఆప్షన్ డి భరతుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి భరతుడు. శాంతనుడు ఎవరిని రెండవ వివాహం చేసుకున్నాడు? Option A Ganga, option B Kunti, option C Gandhari, option D Satyavathi. Correct answer option D Satyavathi. యుధిష్ఠిరుడు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి వాయుదేవుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి యముడు.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి యముడు. నకుల సహదేవులు ఎవరి కుమారులు? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి అశ్విని దేవతలు, ఆప్షన్ డి యముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అశ్విని దేవతలు. దుష్యంతుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు? Option A Devayani, option B Ganga, option C Satyavathi, option D Shakuntala. Correct answer option D Shakuntala. దుర్యోధనుడి సోదరుడు ఎవరు? ఆప్షన్ ఏ యుధిష్ఠిరుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి దుశ్శాసనుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి దుశ్శాసనుడు. గంగ ఎవరితో ఒప్పందం చేసుకుంది? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి భీష్ముడు, ఆప్షన్ సి దేవతలు, ఆప్షన్ డి శాంతనుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి శాంతనుడు.